నమస్తే అండి, నేను రజాక్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలవడానికి ప్రకృతిలో ఉన్నటువంటి అన్ని శక్తులు సపోర్ట్ చేస్తే, రెండు వేల ఇరవై నాలుగు వచ్చేప్పటికీ ప్రకృతిలో ఉన్న అన్ని శక్తులు కూడా ఓడించడానికి పూర్తి స్థాయిలో సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. కాలం కలిసి రాకపోతే ఏదైనా జరిగిద్దని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాలి. ఇలా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మనందరికీ తెలుసు, లాస్ట్ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని నెలల పాటు జైల్లో ఉంటే, పదహారు నెలల పాటు జైల్లో ఉంటే మన షర్మిల గారు రే అనక పద పగలనక అసలుకి రోడ్ల ఉంటే తిరిగారు, పాదయాత్ర చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి అజెండాను తీసుకెళ్లి పూర్తి స్థాయిలో ప్రజల్లో ఉంచారు, పార్టీని చచ్చిపోకుండా చేశారు. ఇంత చేసిన తర్వాత ఆమెకి ఎలాంటి వెన్నుపోటు జరిగిందో మనంతా చూసాం. ఆమెకి ఒక పదవి ఇవ్వలేదు, ఏం ఇవ్వలేదు. తెలంగాణ తరిమిపోతే అక్కడ ఒక పార్టీ పెట్టారు వైఎస్ఆర్టీపీ అని, అక్కడ కూడా జెండా పీకేసి ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చి ఆంధ్రాలో వై కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అధ్యక్షురాలుగా ఉన్నారు. సో ఇదంతా ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిపై ఇప్పుడు ఈమె సంచలన వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితి. హత్యా రాజకీయాలు పోవాలంటే వారిద్దరూ ఓడిపోవాలని కొన్ని సంచలన స్టేట్మెంట్స్ అయితే ఇచ్చారు. విషయం ఏంటంటే కాంగ్రెస్ రాష్ట్ర చీఫ్ షర్మిల సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో హత్య రాజకీయాలు పోవాలంటే సీఎం జగన్ అవినాష్ను ఓడించాలని పిలుపునిచ్చారు. వివేక హత్య కేసు నిందితుడికే మళ్లీ వైసీపీ టికెట్ ఇచ్చారని విమర్శించారు. వైఎస్ఆర్ జిల్లాలో సోదరి సునీత్తో కలిసి బస్సు యాత్రను ఆమె స్టార్ట్ చేశారు. హంతకులను కాపాడేందుకు సీఎం జగన్ తన పదవిని వాడుకుంటున్నారని దుయ్యబట్టారు. ఇదే పరిస్థితి. ఏదో ఒక సినిమాలో అంటాడు ఏమంటే శత్రువులు ఎక్కడో ఉండరు, సొంత చెల్లెల రూపంలోనే కూతుళ్ళ రూపంలోనే అని చెప్పేసి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అదే పరిస్థితి అన్నమాట. తన సొంత చెల్లి తన సొంత చెల్లి తన రక్త సంబంధికురాలు బయటకు వచ్చి ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని ఓడించండి, జగన్మోహన్ రెడ్డిని ఓడించండి అని చెప్పేసి ఊరంతా కూడా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు నుంచి బస్సు యాత్ర అయితే స్టార్ట్ చేసిందంట. ఇంకా పూర్తి స్థాయిలో జనంలోకి వెళ్ళి జగన్ ఎంత డ్యామేజ్ చేయాలో అంత చేయడానికి అయితే పూర్తి స్థాయిలో సన్నద్ధమైనటువంటి పరిస్థితి.